Hi hello welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకి వెళ్ళిపోదామా? ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు. శుక్రవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెక్రటరియట్లో మంత్రివర్గ క్యాబినెట్ సమావేశం నిర్వహించారు. ఈ మంత్రివర్గ క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన తీసుకున్న కీలక నిర్ణయాలు: ఇంటి స్థలాలు లేని వారికి పట్టణాలలో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు చొప్పున ఇచ్చేందుకు ప్రతిపాదన సిద్ధం చేయాలన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నాటికి తల్లికి వందనం ఇవ్వాలని క్యాబినెట్ నిర్ణయించింది. రానున్న ఆర్థిక సంవత్సరంలో అన్నదాత సుఖీభవ, మత్స్యకార భరోసా అమలుకు సిద్ధం కావాలన్నారు. పోలవరం డయాఫ్రమ్ వాల్ నిర్మాణం వెంటనే ప్రారంభిస్తామని తెలిపారు. రాజధాని అమరావతి పనులు వెంటనే ప్రారంభమవుతాయని సీఎం వెల్లడించారు.